హాయ్ అండి, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే ఎముకల బలాన్ని పెంచే ఎంతో రుచికరమైన మటన్ బోన్ సూప్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎక్కువగా మనం రెస్టారెంట్స్కి వెళ్ళి ఇలా మటన్ సూప్స్ అన్ని ఆర్డర్ చేసుకుంటాం కదా, అటువంటి సూప్స్ని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ సూప్ని ఎవరైనా తాగొచ్చు. ఎంతో ఎంతో బలాన్ని ఇచ్చి ఎముకలు గట్టిపడడానికి దృఢత్వాన్ని ఇచ్చే ఈ మటన్ బోన్ సూప్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒంట్లో బాగాలేనప్పుడు, దగ్గు జలుబుతో బాధపడుతున్నప్పుడు వేడివేడిగా సూప్ తాగాలన్నా, తర్వాత క్లైమేట్ చల్లగా ఉన్న వర్షం పడుతున్నప్పుడు కానీ ఇలాంటి సూప్స్ ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి కూడా. 1 కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఈ మొత్తం మటన్ అంతా నేను సూప్ చేయటం లేదు, బోన్స్ని సపరేట్ చేస్తున్నాను. ఇండియాలో దొరికినట్టు బ్యాంకాక్లోని మటన్ దొరకాలంటే కష్టమే. నల్లి ముక్కలు అంటారు కదా, బోన్స్ పొడుగ్గా ఉంటాయి. సూప్ వాటితో చేస్తే ఇంకా బలంగా ఉంటుంది. ఇక్కడ దొరకడం అంటే కొంచెం కష్టమే. నేను తీసుకున్న మటన్లోని బోన్ పీసెస్ అన్నిటినీ సపరేట్ చేసి వాటితోనే నేను సూప్ చేస్తున్నాను. చికెన్ సూప్ని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్ సూప్ కన్నా మటన్ సూప్ చేసుకోవడం చాలా మంచిది. ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలంటే వారానికి ఒకసారైనా ఈ మటన్ సూప్ని తప్పకుండా ట్రై చేయండి. సూప్ కోసం అయితే అల్లము వెల్లుల్లి ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. 2 బిర్యానీ ఆకులు, ఒక 5 లవంగాలు తీసుకోవాలి, 3 ఇలాచీ తీసుకోవాలి. కొత్తిమీరని కూడా కొంచెం ఎక్కువగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 3 పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లోని బోన్ పీసెస్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం బోన్లెస్ని కూడా యాడ్ చేస్తున్నాను. సూప్తో తినడానికి కొంతమంది ఇష్టపడతారు. కుక్కర్లో మటన్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం రెడీ చేసుకున్న ఆనియన్స్, వెల్లుల్లి, అల్లము, ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. స్పైసీగా ఉండకూడదు మటన్ సూప్ అనేది, అందుకే తక్కువ తక్కువగా ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. స్పైసీనెస్ ఎక్కువగా ఉంటే గొంతులో మంట, కడుపులో మంట కూడా వస్తుంది. అనేవి మరీ అంత ఎక్కువగా స్పైసీగా లేకుండా ఉంటేనే బాగుంటుంది. అనాస పువ్వు, చెక్క, లవంగాయలు, యాలకులు అన్నిటిని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ షాజీరాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల సూపుకు మంచి టేస్టే కాకుండా మంచి ఇమ్యూనిటీని పెంచుతుంది బాడీకి. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల సూప్ మంచి టేస్టే కాకుండా ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది. కొత్తిమీరని కాడలతో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాచీని దంచుకొని వేసుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అనేవి ఈ సూపుకు బాగా పడతాయి. ఈ స్పైసెస్ అనేవి ఇలాగ యాడ్ చేయడం వల్ల. ఒక స్పూన్ షాజీరాని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, కారం కొంచెమే యాడ్ చేసుకోవాలి, ఎక్కువగా స్పైసీగా ఉండకూడదు.
కొంచెం ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను. అన్నీ వేసాను, మిరియాలు వేయడం మర్చిపోయాను. సూపులకు మెయిన్ టేస్ట్ ఇచ్చేదే మిరియాలు. ఒక స్పూన్ మిరియాలను యాడ్ చేసుకోవాలి, ఎంతో టేస్ట్ ఇస్తుంది సూప్కి. ఒక స్పూన్ యాడ్ చేసామంటే ఇంకా పౌడర్ కూడా యాడ్ చేసుకునే అవసరం లేదు. ఒక స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి, మటన్కి ఇవన్నీ మసాలాలు పట్టేలాగా. ఇవన్నీ యాడ్ చేసాం కదా, సూప్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సరిపడినంత వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సూప్ రెడీ అవడానికి కనీసం ఒక 1 అవర్ అయినా పడుతుంది. ఒక 10 విజిల్స్ అయినా రావాలి. అంతేనండి, Mutton Soup చేసుకోవడం చాలా ఈజీ. కుక్కర్ లిడ్ పెట్టేసుకుని విజిల్ పెట్టేసి ఒక 10 విజిల్స్ అయినా రానివ్వాలి. అప్పుడే మటన్ బాగా కుక్ అవుతుంది. కుక్కర్ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిలోని సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, ఆనియన్స్ని వేయించుకుని వేసుకుంటే సూప్ మరింత టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి ఆనియన్స్, వెల్లుల్లి.
సూప్ చిక్కదనం కోసం ఆనియన్స్, గార్లిక్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కానీ మైదాని కూడా యాడ్ చేస్తారు. నేనైతే యాడ్ చేయటం లేదు, నేను హెల్తీగా చేస్తున్నాను కాబట్టి ఇవేమీ యాడ్ చేయనవసరం లేదు. వేసుకున్న వాటర్ సగం అయినంత వరకు ఇలాగ మరిగించుకోవాలి. తర్వాత ఈ సూప్నంతా ఇలాగ ఫిల్టర్ చేసుకోవాలి. ఇంత బాగా కుక్ అయిన తర్వాత ఇంకా బోన్స్లో ఇంకేమీ ఉండదు. వీటిని ఇంకా తీసేయవచ్చు. ఇంకా కొన్ని బోన్స్ వేసుకోవచ్చు సూప్లోని. తర్వాత బోన్లెస్ పీసెస్ కూడా ఉన్నాయి. కొంతమంది సూప్ తాగేటప్పుడు బోన్లెస్ పీసెస్ని కూడా తింటారు. మా బాబుకి చాలా ఇష్టం అలాగా. పెద్ద పెద్ద బోన్ పీసెస్ని ఇలా సూప్లో యాడ్ చేసుకుని తాగేటప్పుడు తింటూ ఉంటే చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని వేడివేడిగా సూప్ని సర్వ్ చేసుకోవడమే. ఒంట్లో బాగలేనప్పుడు ఇలాగ వేడివేడిగా సూప్ చేసుకొని తింటే వెంటనే ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. ఇలా వేయించుకున్న వెల్లుల్లి, ఆనియన్స్ని, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. వీటి వల్ల సూప్ మరింత టేస్ట్ వస్తుంది తాగేటప్పుడు. ఇది ఫ్రెండ్స్, మటన్ బోన్ సూప్ అయితే రెడీ అయిపోయింది కదా. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా, వెంటనే చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మటన్ బోన్స్ అవి ఉన్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు.
నేను చేసిన Mutton Soup అయితే చాలా టేస్టీగా ఉంది. సాల్ట్ కానీ పెప్పర్ కానీ ఏమీ యాడ్ చేయలేదు, ఒకేసారి అన్నీ యాడ్ చేశాను. కరెక్ట్గా అన్నీ సరిపోయాయి. ఎముకల బలాన్ని ఇచ్చే ఈ మటన్ సూప్ని చిన్నపిల్లలేంటి పెద్దవాళ్ళేంటి ఎవరైనా తాగొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఎముకల బలాన్ని ఇచ్చే మటన్ సూప్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. సూప్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంది. మా బాబుకైతే సూప్ చాలా నచ్చింది. యమ్మీ యమ్మీ మటన్ సూప్ని చూసారు కదా. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.